ఇవాళ మీ అందరి కోసం ఒక అద్భుతమైనటువంటి ప్రత్యంగిరాకృత్య ప్రయోగ విరుగుడు చెప్తాను. అత్యంత సింపుల్ విధానాలతో ప్రతి ఒక్కరూ చేసుకోండి, మడి మైలా పాటిస్తూ. గుర్తుపెట్టుకోండి, ఎంతటి ఉపద్రవాలనైనా సవాలు విసిరి పడగొట్టే మంత్ర విధానం ఒకటి మీ అందరి కోసం చెబుతున్నాను, వినండి. ఈ సాధనని, ఈ క్రియని ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ మంత్రాన్ని రోజుకు పదకొండు సార్లు మీకు మీరుగా చేసుకునే విధానం, చేసుకునే ప్రయోగాన్ని తిప్పికొట్టుకునే విధానం చెప్తున్నాను ఇక్కడ. ఇది మీకు మీరుగానే చేసుకోవచ్చు. ఇది ఒకవేళ అంటే మీరు చేస్తూ ఉంటే, ఒకవేళ మీకు ప్రయోగం ఉంది అనుకుంటే మీ మీద, ఇది మీరు కంటిన్యూగా ఒక పది రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు, యాభై రోజులు చేసుకుంటా ఉన్నారు అనుకుందాం. ఇలా ఎవరైతే ఉంటారో వాడి మీదకి ఎవరైతే ప్రయోగం పంపిస్తారో ఆ ప్రయోగ బాధితుడు ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఇక్కడ నేను చెప్పిన విధానాలు పాటిస్తుంటే ఎవరైతే పంపించారో వెళ్ళి వాడినే కొట్టద్ది. గుర్తుపెట్టుకొని, తిప్పి కొట్టే విద్య అంటారు దీన్ని. ఈ తిప్పి కొట్టే ప్రయోగాన్ని పంపించిన వాడి మీదకే పోయి తాట తీసేస్తుంది, గుర్తుపెట్టుకోండి. మాయా ప్రత్యంగిరా కృత్య అంటే ఇది మహిమాన్వితమైనటువంటిది ప్రయోగ ఉపశమన తంత్రం కూడా. ప్రయోగానికి ఉపశమన తంత్రం ఇది. ఎంతటి గొప్ప ప్రయోగానైనా ఉపశమనం చేయగలదు. మంత్రం చిన్నదే, మహిమ చాలా పెద్దది. సాధకులారా గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు, కాకపోతే మడి మైలా చూసుకుని చెయ్యండి. ఇక్కడ లాస్ట్లో మంత్రం చెప్తాను, అందరూ హ్యాపీగా చేసుకోండి. ఇక ఎలా చేయాలని చెప్తా వినండి. ఒక లవంగాన్ని నోట్లో వేసుకోండి. ఇక్కడ నేను చెప్పే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి ప్రతిరోజు చేయాల్సిందే. జపించిన తర్వాత లవంగాన్ని బయటకు ఉమ్మేసి ఆ తర్వాత పల్చని మజ్జిగ, చాలా పల్చగా ఉండాలి మజ్జిగ, మజ్జిగతో మూడు సార్లు పుక్కిలించి ఉమ్మేయండి. ఇట్లా ప్రతిరోజు చేయండి. నీకు ప్రయోగం దిగేంత వరకు, ప్రయోగం ఉంది కానీ నీకు నిజంగా కన్ఫామ్ అయిందా దిగేంత వరకు చెయ్యి. డౌట్ వచ్చిందా చెయ్యి, ఇబ్బంది లేదు. సింపుల్ కదా నాయన, చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు. మీరు ప్రతిరోజు చేయండి, ఇబ్బంది లేదు. ఇలా నీకు ప్రయోగం దిగేంత వరకు నువ్వు చెయ్యి. ఒకవేళ నీకు ప్రయోగం లేదా అయినా చెయ్యి, ఎవడో ప్రయోగించకుండా ఉంటాడు. నీకు కుదిరినప్పుడు చేస్తుండు. ప్రయోగం లేని వ్యక్తులు, ప్రయోగం ఉంది అని డౌట్ పడే వ్యక్తులు ప్రతిరోజు చెయ్యాలి ప్రయోగం దిగేంత వరకు. ఇన్ని రోజులన్నీ నియమాలు లేవు ఇక్కడ.
పది రోజుల్లో దిగిపోద్ది, వంద రోజుల్లో దిగిపోద్ది, ముప్పై రోజుల్లో దిగిపోద్ది. గుర్తుపెట్టుకో, నువ్వు చేసేదాన్ని బట్టి ఉంటుంది. సర్వప్రయోగ నివారణి అని గుర్తుపెట్టుకోవాలి. దీనికి పది నిమిషాలు వీడియోని సరిగా వినలేనప్పుడు మంత్ర సాధన ఎలా చేస్తారో ఒకసారి గుర్తుపెట్టుకోండి. పది నిమిషాలు, ఇక్కడ నేను నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు వీడియో పెడతాను. ఆ వీడియోనే మీరు స్కిప్ చేసుకుంటే మంచి మంచి విషయాలు పోతాయి. పోయిన తర్వాత మీకు అవి అర్థం కాక మళ్ళీ నాకు కామెంట్ పెడతారు. ఇలా గమనించుకోవాలి మీరు. ఇవన్నీ చూసుకొని ప్రతి వీడియో వినండి. నీకు అర్థం కాకపోయినప్పుడు మాత్రమే నాకు కామెంట్ పెట్టు. ఒకటికి పదిసార్లు విను, నీకు అర్థం కానప్పుడే నాకు కామెంట్ పెట్టు, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఆలోచించుకోండి, ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఇక్కడ మేము గుర్తుపెట్టుకోండి, లవంగం నోట్లో వేసుకోవాలి, తర్వాత మంత్రం జపించాలి, పదకొండు సార్లు మంత్రం జపించాలి. అలా అయిపోయిన తర్వాత లవంగాన్ని ఉమ్మేసేసిన తర్వాత మజ్జిగతో, పలసిన మజ్జిగతో పుక్కిలించి ఊసేయాలి అని గుర్తుపెట్టుకోండి. మంత్రం చెబుతున్నాను, వినండి. ఓం జ్వల జ్వల క్లిటి క్లిటి మాయాకృత్య హిలి హిలి హ్రీం సర్వ మంత్ర సర్వతంత్ర సర్వ యంత్ర ప్రయోగ బాధ నివారయ నివారయ హిలి హిలి హ్లం పట్ స్వాహ అనే ఈ మంత్రాన్ని ఎంతటి ప్రయోగమైనా సరే మేము చెప్పినటువంటి ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఎంతటి ఘోర ప్రయోగాన్నైనా ఎవడైతే పంపించాడో వాణ్ణి తిప్పి కొట్టద్దు. తిప్పి కొట్టే మంత్రం అని గుర్తుపెట్టుకోండి. ఇది దీన్ని స్వార్థానికి మాత్రం వాడకండి నాయనలారా, గుర్తుపెట్టుకోండి. స్వార్థానికి వాడితే మీకే తిప్పి కొట్టద్ది. ఈ ప్రత్యంగిర మాయా ప్రత్యంగిర కృత్య కొడితే ఇంగలే ధర్మంగా మీకు నిజంగా ఉంటేనే వాడుకోండి, ధర్మంగా వాడుకోండి. ఈ ప్రయోగాన్ని తిప్పికొట్టగల మహామంత్ర రాజ్యాన్ని ప్రపంచంలో సామాన్య జనాల కోసం ఇస్తున్నాను. చేసుకుని సుఖపడండి. సర్వే జనా సుఖినో భవంతు.